Hello friends, once again welcome back to our channel. So బ్యాక్గ్రౌండ్లో అయితే నాయిస్ అయితే వస్తూ ఉంటుంది, దాన్ని అయితే అవాయిడ్ అయితే చేయండి. సో వీడియోలో వచ్చేసి మనకు అప్కమింగ్ ఓటీటీలోకి రిలీజ్ అవుతున్న మూవీస్ ఏంటో తెలుసుకుందాం. సో వీడియోలో వెళ్ళే ముందు ఈ వీడియో కానీ నచ్చి తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకుని అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బాగుండే వాళ్ళు పెట్టుకోండి. First movie updates L2 Empuraan movie. So movie హీరోగా వచ్చేసి మోహన్ లాల్ గారు అయితే యాక్ట్ చేశారు. సో ఈ మూవీ మనం చెప్పినట్టుగా ఏప్రిల్ 24th అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అయిపోయింది. సో ఈ మూవీ వచ్చేసి మనకు జియో హాట్స్టార్లో అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుంది. L2 Empuraan movie కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే అండ్ ఈ మూవీని థియేటర్లో మిస్ అయిన వాళ్ళైతే మనకు జియో హాట్స్టార్లో అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుంది, వెళ్ళి చూసేయండి. సో నెక్స్ట్ మూవీ అప్డేట్స్ కొత్త కొత్తగా మూవీ. సో మూవీ కూడా మనం చెప్పినట్టు ఏప్రిల్ 24th అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అయిపోయింది. సో ఈ మూవీ వచ్చేసి మనకి ఈటీవీ యాప్లో అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుంది. సో ఈ మూవీ డైరెక్ట్ OTT release అయితే అవుతుంది. సో ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే మనకి ఈటీవీ యాప్లో అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుంది, వెళ్ళి చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. So next movie updates Jewel Thief movie అన్నమాట. సో ఈ మూవీ కూడా మనకు డైరెక్ట్ OTT release అయితే అవుతుంది. సో ఈ మూవీ వచ్చేసి మనకైతే ఏప్రిల్ 25th అయితే నెట్ఫ్లిక్స్ అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అయిపోయింది. సో జోయల్ తీప్ మూవీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే మనకు ఈ మూవీ వచ్చేసి అయితే మనకి నెట్ఫ్లిక్స్ అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుంది, వెళ్ళి చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. So next movie updates Mad Square movie అన్నమాట. సో మూవీ కోసం అయితే చాలా మంది అయితే ఈగర్గా అనేది వెయిట్ అనేది చేస్తున్నారు. సో ఈ మూవీ మనం చెప్పిన ఏప్రిల్ 25th అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అయిపోయింది. సో ఈ మూవీ వచ్చేసి మనకు నెట్ఫ్లిక్స్ అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుంది. సో మ్యాడ్ స్క్వేర్ మూవీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు అయితే అండ్ ఈ మూవీని థియేటర్లో మిస్ అయిన వాళ్ళు ఉంటే మనకు వచ్చేసి నెట్ఫ్లిక్స్లో అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుంది, వెళ్ళి చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి.
So next movie updates Good Bad Ugly movie అనమాట. సో ఈ మూవీ కోసం అయితే చాలామంది అయితే ఈగర్గా అనేది వెయిట్ అనేది చేస్తుంటారు. ఎందుకంటే మూవీ థియేటర్ అత్తర్ ఫ్లాప్ అయితే అయింది, అందుకే ఈ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే మూవీ ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందంటే ఈ మూవీ డిజిటల్ రైట్స్ మాకు నెట్ఫ్లిక్స్ వాళ్ళు అయితే తీసుకోవడం అయితే జరిగింది. మే 8 నుంచి అయితే పక్కాగా అయితే గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీ వచ్చేసి ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అవుతుంది. So next movie updates Robin Hood movie. So ఈ మూవీ నుంచి కూడా అఫీషియల్ OTT release date అయితే వచ్చేసింది. సో ఈ మూవీ ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందంటే ఈ మూవీ డిజిటల్ రైట్స్ అయితే ముందుగా అయితే Zee5 వాళ్ళు తీసుకున్నారు. సో వాళ్ళు ఈ మూవీ పైన ఏకం 1 మంత్ అనేది అగ్రిమెంట్ రాసుకోవడమే జరిగింది. సో వాళ్ళు అఫీషియల్ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ అయితే చేశారు. మనం చెప్పినట్టుగానే మే 2వ తారీఖున అయితే మనకు కన్ఫామ్గా అయితే Zee5లో అయితే రాబిన్హుడ్ మూవీ అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో ఈ మూవీలో ఈ రోజుగా వచ్చేసి మనకైతే నితిన్ గారు అయితే యాక్ట్ చేశారని మీ అందరికీ తెలిసిందే. మనకైతే పక్కాగా అయితే మనకు Zee5లో వచ్చేసి మనకు మే 2వ తారీఖు నుంచి అయితే రిలీజ్ అయితే అవుతుంది.
So next movie updates Kiran Abbavaram గారు హీరోగా యాక్ట్ చేసిన దిల్ రూబా మూవీ. సో మూవీ నుంచి అఫీషియల్ OTT release date అయితే వచ్చేసింది. సో ఈ మూవీ అయితే కొన్ని కారణాలు అయితే మనకి మూవీ ఓటీటీలోకి రిలీజ్ కాకుండా పోస్ట్ పోన్ అయితే అయిపోయింది. సో ఈ మూవీ మళ్ళీ ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందంటే మనకు ఈ మూవీ డిజిటల్ రైట్స్ అయితే ఆహా వాళ్ళు అయితే తీసుకున్నారని మీ అందరికీ తెలిసిందే. మనకైతే ఏప్రిల్ 18th నుంచి అయితే పక్కాగా అయితే ఆహాలో అయితే మనకి ఈ దిల్ రూబా మూవీ అయితే పక్కాగా అయితే రిలీజ్ అయితే అవుతుంది.
So next movie updates Jack movie అనమాట. సో ఈ మూవీ హీరోగా వచ్చేసి మనకు సిద్ధు జొన్నలగడ్డ గారు అయితే యాక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ మూవీ ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందంటే ఈ మూవీ డిజిటల్ రైట్స్ అయితే మనకు నెట్ఫ్లిక్స్ వాళ్ళు అయితే తీసుకున్నారు. సో ఈ మూవీ యాక్చువల్గా అయితే మనకు మే ఫస్ట్ వీక్ నుంచి అయితే మనకు నెట్ఫ్లిక్స్లో అయితే రిలీజ్ అయితే కావాల్సింది, కానీ ఈ మూవీ థియేటర్ ఫ్లాప్ అయితే అయింది. అందుకే తొందరగా అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అవుతుంది. మనకైతే ఏప్రిల్ లాస్ట్ వీక్ నుంచి అయితే జాక్ మూవీ అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో మనకైతే నెట్ఫ్లిక్స్ వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ డేట్ అయితే అనౌన్స్ అయితే చేయడమే జరిగింది. మనకి ఏప్రిల్ లాస్ట్ వీక్ నుంచి అయితే పక్కాగా అయితే జాక్ మూవీ అయితే రిలీజ్ అయితే అవుతుంది, చూసేయండి. So next movie updates Akkadammayi Ikkadabbayi movie అనమాట. సో మూవీ హీరోగా వచ్చేసి ప్రదీప్ గారు అయితే యాక్ట్ చేశారు. అండ్ ఈ movie theatre blockbuster hit అయితే అయింది. సో ఈ మూవీ అయితే థియేటికల్ రన్ కూడా కంప్లీట్ అయితే చేసుకుంది. సో ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే మనకు ఈ మూవీ డిజిటల్ రైట్స్ అయితే ఆహా వాళ్ళు అయితే తీసుకున్నారు.
మనకైతే మే 21 నుంచి అయితే పక్కాగా అయితే హాలో అయితే వచ్చేసి మనకు ఇక్కడమ్మాయి అక్కడబ్బాయి మూవీ అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ మూవీ అప్డేట్ తమన్నా గారు హీరోయిన్గా యాక్ట్ చేసిన ఓడేలా 2 మూవీ అన్నమాట. సో ఈ మూవీ మనకి రీసెంట్గానే థియేటర్లో అయితే మంచి హిట్ అవుతుంది, థియేటర్లో అయితే రన్ అయితే అవుతుంది. సో ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే మనకు థియేటర్కి వెళ్ళి చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ మూవీ ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందంటే ఈ మూవీ డిజిటల్ రైట్స్ అయితే మనకు అమెజాన్ ప్రైమ్ వీడియో వాళ్ళు తీసుకోవడమే జరిగింది. మే 20 తారీఖు నుంచి లేదు పక్కాగా అయితే అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఓడేలా 2 మూవీ అయితే రిలీజ్ అయితే అవుతుంది. So next movie updates అర్జున్ సన్నాఫ్ వైజయంతి మూవీ. So ఈ మూవీ కోసం అయితే చాలా మంది తీగరగా అనేది వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే ఈ మూవీ డిజిటల్ రైట్స్ అయితే మనకు అమెజాన్ ప్రైమ్ వీడియో వాళ్ళు తీసుకోవడమే జరిగింది. మనకు మే లాస్ట్ వీక్ నుంచి లేదు పక్కాగా అయితే అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ మూవీ అయితే రిలీజ్ అయితే అవుతుంది. So next movie update Salman Khan and Rashmika Mandanna గారి కాంబినేషన్లో వచ్చిన సికిందర్ మూవీ. సో ఈ మూవీ కోసం అయితే చాలా మంది అయితే ఈగర్గా అనేది వెయిట్ అనేది చేస్తుంటారు. ఎందుకంటే ఈ మూవీ థియేటర్ ఫ్లాప్ అయితే అయింది, అందుకే ఈ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఈ మూవీ డిజిటల్ రైట్స్ అయితే మనకు నెట్ఫ్లిక్స్ వాళ్ళు తీసుకోవడం అయితే జరిగింది. అండ్ అఫీషియల్గా OTT release date కూడా అనౌన్స్ అయితే చేశారు. మనకు మే 11th నుంచి అయితే పక్కాగా అయితే సికిందర్ మూవీ అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో ఈ మూవీ కోసం చాలా మంది అయితే ఈగర్గా అనేది వెయిట్ అనేది చేస్తుంటారు. ఎందుకంటే మూవీ థియేటర్ అత్తర్ ఫ్లాప్ అయితే అయింది, అందుకే థియేటర్కి వెళ్ళి చూడకుండా ఓటీటీలోకి ఎప్పుడు రిలీజ్ అవుతుందని వెయిట్ అయితే చేస్తుండే వాళ్ళకైతే మనకు మే 11th అనేది పక్కాగా అయితే రిలీజ్ అయితే అవుతుంది. So last movie updates Ayalaan movie. So movie హీరోగా వచ్చేసి శివకార్తికేయన్ గారు అయితే యాక్ట్ చేశారు. అండ్ మూవీ కోసం అయితే ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి తెలుగు రిలీజ్ అవుతుందని చాలా మంది అయితే ఈగర్గా అనేది వెయిట్ అనేది చేస్తుంటారు. అఫీషియల్ OTT release date అయితే వచ్చేసింది. సో ఈ మూవీ డిజిటల్ రైట్స్ అయితే మనకు సన్ఎక్స్ వాళ్ళే తీసుకున్నారు. తెలుగు అండ్ అదర్ లాంగ్వేజ్ అన్ని కలిపి మనకు సన్ఎక్స్ వాళ్ళే తీసుకోవడమే జరిగింది. మనకైతే మే లాస్ట్ వీక్ నుంచి అయితే పక్కాగా అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో గైస్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకోండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంటని ఆన్లో పెట్టుకోండి. సో వీడియో ఇక్కడ చూసినారంటే తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకోండి.